ఓ పక్కన ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళేదో Telangana ప్రజలను ఉద్ధరించినట్టుగా పన్నెండెన్నులు పూర్తయింది అని చెప్పని అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పని సంబరాలు చేసుకుంటా ఉంటే, మరో పక్కన ఇవాళ ఒక లక్ష మంది నిరుద్యోగ యువకులు ఇవాళ ఈ ప్రభుత్వ మూర్ఖత్వానికి ప్రతీకగా, ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి ఒక వాగ్దానాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయకుండా ఓడలో ఉంటే ఓడమల్లయ్య, ఓడ దిగినాక బోడమల్లయ్య అన్నట్టుగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ విస్మరణకు గురైనటువంటి ఒక పరిస్థితిలో ఇవాళ లక్ష మంది నిరుద్యోగులు ఇవాళ Supreme Court కు వచ్చి వాళ్ళ గోడును ఇవాళ జడ్జి ముందు వెళ్ళబోసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. జీవో నలభై ఆరు ఒక తప్పుడు జీవో. ఆ జీవోలో కంటిగ్యూస్ డిస్ట్రిక్ట్స్ అని చెప్పని మొత్తం Telangana ప్రాంతాన్ని రెండు జిల్లాలుగా జో విభజించి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కట్ ఆఫ్ మార్కులు కానీ మెరిట్ లిస్ట్ కూడా అదే పద్ధతిలో ఇచ్చి ఉండాల్సి ఉండే. కానీ కంటిగ్యూస్ డిస్ట్రిక్ట్స్ కింద మొత్తం రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా విభజించి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష నిర్వహించిన తర్వాత మెరిట్ లిస్ట్ మాత్రం జిల్లాల వారీగా పెట్టి ఒక్కో జిల్లా ఒక తీరుగా, దళిత విద్యార్థి ఒక గిరిజన విద్యార్థి నూట ఇరవై మార్కులు వస్తే కూడా ఇవాళ ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో ఉద్యోగం రావట్లే, హైదరాబాద్లో మాత్రం యాభై వచ్చిన వాళ్ళు కూడా వస్తూ ఉన్నాయి. ఇట్లా దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, బీసీలు కావచ్చు, మొత్తానికి ఒక తప్పుడు లోపభూయిష్టమైనటువంటి ఈ మెరిట్ లిస్ట్ వల్ల పెద్ద ఎత్తున లక్షల మంది విద్యార్థులు ఇవాళ అన్యాయానికి గురైనరు. వాళ్ళు మొక్కని బండా లేదు, ఎక్కని గడప లేదన్నట్టుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక మంత్రివర్గ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి, అధికారం రాకముందు మేము రాగానే జీవోని రద్దు చేస్తాం, మీకు న్యాయం చేస్తామని చెప్పని ఎన్నికల్లో వాళ్ళతో ప్రచారం చేయించుకున్నారు. అధికారం వచ్చిన తర్వాత ఇవాళ అదేదో వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేసి వాళ్ళ నోట్లో మన్ను కొట్టే ప్రయత్నం చేస్తే ఇవాళ KTR గారి యొక్క ఆలోచనల ఆదేశాల మేరకు ఇవాళ వాళ్ళ పక్షాన వచ్చి వాళ్ళు ఈరోజు Supreme Court లో వాదనలు వినిపించడమైంది. ఇవాళ ఆదిత్య సోంది గారు, సీనియర్ అడ్వకేట్ ఆదిత్య సోంది గారు, తర్వాత senior advocate from Hyderabad Vidyasagar గారు, వీళ్ళందరూ శశాంక్ గారు, వీళ్ళందరూ కూడా ఆర్గ్యూ చేసిన తర్వాత వాదనలో ఉన్నటువంటి ఒక న్యాయాన్ని గుర్తించినటువంటి ఒక కోర్టు వారు ఇవాళ నోటీస్ సర్వ్ చేయటం అయింది ప్రభుత్వానికి. ఇవాళ ప్రభుత్వం ఒకటే, మొండికి పోకుండా భేషజాలకు పోకుండా ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఈ మంత్రులు కావచ్చు, ఇచ్చిన వాగ్దానాన్ని దయచేసి ఇప్పుడైనా నిలబెట్టుకోండి. భేషజాలకు పోయి కోట్ల రూపాయలు పెట్టి పెద్ద పెద్ద లాయర్లను మళ్ళా పెట్టి ఎట్లా మళ్ళీ ఈ నిరుద్యోగుల నోట్ల మన్నుగొట్టాలనే ప్రయత్నం మాత్రం దయచేసి చేయొద్దు అని చెప్పి నేను చేతులెత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పాపం పిల్లలు నానా కష్టపడి ఢిల్లీ దాకొచ్చిండ్రు, ఇవాళ కోర్టు ముందు నిలబడ్డరు, Supreme Court లో నిలబడ్డరు, నోటీస్ సర్వ్ అయింది. మీరు ఈ యొక్క మొత్తం లిటిగేషన్కు దయచేసి ప్రభుత్వం మానవతా దృక్కోణంతో, కృతజ్ఞతా భావంతో మీరు అధికారంలో రావడం కోసం వీళ్ళు మీకు ప్రచారం చేసిండ్రు కాబట్టి వాళ్ళకి దయచేసి వాళ్లకు సహాయం చేయాలని చెప్పని ఈ కోర్టులో అనవసరమైన పెద్ద పెద్ద లాయర్లను పెట్టి వాళ్ళు ఓడిపోయేటువంటి ఒక రీతిలో కానీ లిటిగేషన్ కాంప్లికేట్ చేసేటువంటి ఒక రీతిలో చేయవద్దు అని చెప్పని చేతులెత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తూ వాళ్ళకు న్యాయం చేయండి. మీరు చేసిన తప్పిదానికి పాపం లక్షల మంది వాళ్ళ కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి ఏర్పడతా ఉంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు జీవో ఫార్టీ సిక్స్లో ఇట్లే అయిపోయింది, జీవో ట్వంటీ నైన్లో ఇట్లే అయిపోయింది, గ్రూప్ టూలో కూడా అనేక అన్యాయం జరుగుతూ ఉంది. ఇట్లా మొత్తం నిరుద్యోగులకు ఈ రకంగా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ పక్కన అన్యాయానికి గురై కోర్టుల చుట్టూ తిరిగితే మీరేమో సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మీరు చేసుకోరు, కానీ వీళ్ళకు కూడా సంబరాలు కలిగే విధంగా సహకరించాలా, వాళ్ళకి న్యాయం కలిగేటువంటి రీతిలో వ్యవహరించాలని చెప్పని చేతులు ఎత్తి నమస్కారం చేసి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.